శ్రీధర్ గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారు సభాధ్యక్షత వహిస్తారు. దయచేసి కొంచెం సైలెంట్గా ఉండండి ప్లీజ్.
ఆ రోజు యువగళం, ఈరోజు ప్రజాగళం. ప్రజాగళానికి వచ్చిన మన అధినేత నారా chandrababu naidu గారికి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజానికం తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన యువ నాయకుడు ఆ రోజు యువగళానికి వస్తే మీరందరూ ఉర్రూతులుగారు. ఆ రోజు నుండి అనేక మార్పులు, ఆ మార్పుల్లో భాగంగా మన పార్లమెంటుకి యువ నాయకుడు, పార్లమెంటు మరి అభ్యర్థి మన శ్రీకృష్ణదేవరాయలు. అదేవిధంగా యువకుడు, ఉత్సాహవంతుడు, అనుక్షణం మరి ఏదో చేయాలని తపనతో వచ్చిన ప్రవీణ్ గారికి మన అభ్యర్థి, మన అందరి అభ్యర్థి ప్రవీణ్ గారికి స్వాగతం, సుస్వాగతాన్ని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చారు భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు, జనసేన అధ్యక్షుడు వచ్చాడు, మన నియోజకవర్గ అధ్యక్షుడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ముఖ్య మరి దీంట్లో ఉన్న మరి బీజేపీ నాయకులు వచ్చారు, నియోజకవర్గ బీజేపీ నాయకులు కూడా వచ్చారు. అందరికంటే మన పార్లమెంటు అమ్మ అమ్మ తల్లి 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 అరే నానా నానా కొంచెం కొంచెం జెండాలు దించండి అమ్మా, జెండాలు దించండి, ఏమనుకోదు, జెండాలు దించండి, దించండి రా బాబు, దించండి దించండి, జెండాలు దించండి అమ్మా. జెండాలు తడు జెండాలు మైకి.
అదే స్పందన ఈరోజు మన నాయకుడు, మన అభిమాన నాయకుడు ఎండనక మీరు చూశారు. ఈరోజు కుర్రాళ్ళకు కూడా షేక్ అయ్యారు. మన నాయకుడు ఎవరి గ్రీన్ హీరో మీ అందరికీ తెలుసు. వారు షేక్ అవరు, షేక్ చేస్తారు. అందుకని అనుకున్న టయానికి అనుకున్న విధంగా పెదకూరపాడు వచ్చి మిమ్మల్ని అందరినీ మరి ఉత్తేజపరచడం కోసం వచ్చారు. ఒకటే నేను చెప్పేది, ఎంతో మంది కాకమ్మ కబుర్లు చెబుతున్నారు, మళ్ళీ ఇక ఇసుక బకాసురులు మళ్ళీ వచ్చి మేమే దోసుకోవచ్చు అనుకుంటున్నారు. ఆల్రెడీ పెద్ద ఆయన పాలసీ కూడా తీసుకున్నారు, నిన్నే విన్నాను. మీరు ఒకటే ఆలోచించండి, ఎవరినైనా పరిగెత్తిన వాళ్ళని, ఇప్పుడు వరకు అడ్డదారుల్లో పోయిన వాళ్ళని తోకలు కట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు, మన అమరావతిని రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకటే నేను చెప్పేది, పెద్దలు ఉన్నప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు. అయినా నేను ఒక మాట చెబుతున్నాను, ఈరోజు ఆ రోజు మళ్ళీ నేను మర్చిపోలేని రోజు. ఆ రోజు యువగళంలో తమ్ముళ్ళు ఇక్కడే కొంచెం ఇబ్బంది పడ్డాము. ఆ రోజు నా మహిళా తల్లులు కూడా ఇబ్బంది పడ్డారు. జాగ్రత్తగా ఉండాలి. ఒకటే, మన నాయకుడు ఇచ్చే ప్రతి మాట ఒక తూటాలాగా మనం తీసుకెళ్ళాలి. ఈరోజు మనకి సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడకు వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక సిక్సర్ కొడితే ఈ వైఎస్ఆర్ పార్టీ నంబూరు శంకర్రావు ఎక్కడ ఉంటాడా? ఎక్కడ ఉంటాడు? కృష్ణానది అవతలకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఒక్కసారి మనం ఆలోచించుకోండి. అందుకనే నేను ఒకటే మీతో చెప్పేది, ఈరోజు మరి నేను కూడా గెలవాలి, నేను కూడా గెలవాలి అని ఈరోజు వినుకొండ ప్రచారాన్ని కూడా మన పెద్ద ఆయన మన నాయకుడు రావడంతో మన పార్లమెంట్ అధ్యక్షులు కూడా జీవి ఆంజనేయులు గారు కూడా వచ్చారు. వారికి కూడా మనం స్వాగతాన్ని పలకాల్సిన బాధ్యత మనకుంది. ఏది ఏమైనా ఒకటే, మీరు కలలు కంటున్నారు, కలలు కంటున్నారు, ఏదో మేము కూడా మళ్ళీ వచ్చి మిమ్మల్ని పొడుస్తామని. అవన్నీ కళ్ళగానే మారిపోతాయి తమ్ముళ్ళు.
ఈరోజు యువకులు ఉన్నారు పెదకూరపాడు నియోజకవర్గంలో, నా ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు, నా ఎస్సీ సోదరులు ఉన్నారు, అన్నిటికంటే నా బీసీ సోదరులు పొదునెక్కిన బాణాలతోటి ఎదుటి వారిని ఎప్పుడు ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నారు. జనసైనికులైతే చెప్పే పరిస్థితి ఏం లేదు, దూకుడు మీద ఉన్నారు, దూకుతున్నారు. రేపు భాష్యం ప్రవీణ్కి అత్యధిక మెజారిటీ చేయడంలో కీలక పాత్ర వహించడానికి సిద్ధంగా ఉన్నారు అని నేను తెలియజేసుకుంటూ, ఇప్పుడే తమ్ముడు మరి యువకుడు మన అందరి పెదకూరపాడు నాయకుడు భాష్యం ప్రవీణ్ గారిని.